Serial ఆ ఆ అంతమే ఆరంభం. రచయిత్రి వేమూరి శ్రీలత గారు. చదువుతున్నది Chandini Rajesh. Episode twenty two. తిరిగి వచ్చిన చైత్ర. జరిగిన కథ. కోర్టులో యోగి కేసు సాక్ష్యాధారాలు పరిశీలించిన జడ్జ్ గారు జడ్జిమెంట్ చదువుతున్నప్పుడు యోగి కానిస్టేబుల్ గన్ తీసుకుని అందరినీ బెదిరించడంతో జడ్జ్ గారు తీర్పు మార్చి యోగిని సంఘ విద్రోహ శక్తిగా భావించి ఉరిశిక్ష వేశారు. ఇక తరువాత కథ విందాం. ప్రవళిక ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచి అందరి వంక చూసింది. అందరి ముఖాల్లో అదే ప్రశ్న, యోగికి ఉరిశిక్ష ఎప్పుడు అమలు చేస్తారు అని. ప్రవళిక, సాధారణంగా ఉరిశిక్ష పడిన ఖైదీని అరవై రోజుల లోపలే ఉరితీయాలి. కానీ పైకోర్టుకు అప్పీల్ చేసుకునేందుకు అనుమతులు ఉంటాయి కనుక ఎవరికీ ఇన్ టైంలో ఉరి అమలు జరగదు. ఇప్పుడు యోగి కేసులో పైకోర్టుకు అప్పీల్ చేసుకోవడం లేదు కనుక బ్లాక్ వారెంట్ వచ్చిన తరువాత ఉరిశిక్ష అమలు చేస్తారు. ఉరిశిక్ష అమలు చేసే ముందు ఆరోగ్య పరీక్షలు చేయడం కోర్టు యొక్క ఫార్మాలిటీ అని చెప్పడం ముగించింది. సీతారామయ్య కుమిలిపోతూ, ఎలాగైనా నా చైత్రతల్లి బ్రతికే ఉంటుందని ఆశపడ్డాను. ఇప్పుడు మమ్మీ డాడీ ఎప్పుడు వస్తారు తాతయ్య అని అడుగుతున్న ఆ పసిదానికి ఏం చెప్పను అన్నారు. అందరూ విషణ్ణ వదనాలతో వెనక్కు తిరిగారు. నీరవ నిశీధిలో రాబోతున్న మృత్యువును తలుచుకుంటూ అనుకోని అతిథి అనుకున్న బంధమైన తరుణంలో జీవితపు పుటల నుంచి నిశ్శబ్దంగా జారిపోయే పేజీలు ఒక్కో రోజు ఒక్కో గడియ ఒక్కో క్షణం లెక్కలు వేసుకుంటూ ఆకాశంలో రాలిపోయే నక్షత్రాలను నా ఖాతాలో వేసుకుంటూ ఎవరికోసమో తెలియని ఎదురుచూపు, నాకై నేనుగా వేసుకున్న ముడులు, ముడులు వీడని చిక్కులు, వీడ్కోలు చెప్పే ముడికోసమే ఈ నిరీక్షణ. ఇక ఆలోచించడానికి ఏమీ లేదు, ఫలితాన్ని నాకు వదిలిపెట్టండి అన్న గీతాకారుడి మాటల్ని మనసా వాచా నమ్మినట్లు నిశ్చింతగా కళ్ళు మూసుకుని ఆ కఠినమైన గోడకు తల ఆనించి కళ్ళు మూసుకున్నాడు యోగి. ఇరవై రోజులు గడిచినా మేఘ మనసులో నుండి యోగి ఆలోచన, కళ్ళల్లో నుండి అతని రూపు తొలగిపోవడం లేదు. టేబుల్పై ఉన్న ఫైల్ సర్దుతూ, మేడం, యోగి పైకోర్టుకు అప్పీల్ చేసుకోవడం లేదు కదా, అతనికి ఉరివేసిస్తారా అని దిగులుగా అడిగింది.
ప్రవళిక చిన్నగా నిట్టూర్చి, ఉరి ఉరిశిక్ష పడినప్పుడు వేస్తారు కదా, కానీ మన దేశంలో మరణశిక్ష అనేసరికి మానవతా దృక్పథంతో స్పందించడం ఎక్కువ. అందుకే ఉరిశిక్షలు తక్కువగా అమలవుతుంటాయి. గత పంతొమ్మిది సంవత్సరాలలో పది మందికి మాత్రమే ఉరిశిక్ష అమలు చేశారు. అది కూడా పద్నాలుగేళ్ల బాలికపై అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసిన ధనుంజయ్ చటర్జీని పశ్చిమ బెంగాల్లో రెండు వేల నాలుగులో ఉరితీశారు. తరువాత రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై ఒకటి పాక్ తీవ్రవాది కసబ్ను, ఆ తర్వాత రెండు వేల పదమూడు ఫిబ్రవరి తొమ్మిదిన పార్లమెంట్పై దాడి కేసులో అఫ్జల్ గురూను, తరువాత రెండు వేల పదిహేను జూలై ముప్పైన ముంబై దాడుల కేసులో యాకోబ్ మోమోను ఉరితీశారు. చివరగా మార్చి ఇరవై రెండు వేల ఇరవైన నిర్భయ నిందితులు నలుగురికి కూడా ఉరితీశారు. ఇంకా ఇప్పటికీ అనేక కేసులలో ఐదు వందల మందికి పైగా కోర్టు ఉరిశిక్ష విధించినా కూడా పైకోర్టుకు అప్పీల్ చేసుకుని క్షమాభిక్ష కోసం చాలామంది ఎదురుచూస్తున్నారు. ఇంకా చాలా వరకు కేసులలో ఉరిశిక్ష నుండి జీవిత ఖైదుకు మార్చినవి కూడా ఉన్నాయి. కానీ దిశ కేసు జరిగిన తర్వాత నుండి ఆంధ్రప్రదేశ్ న్యాయస్థానం సత్వర విచారణ, సత్వర చర్యలు అంటూ ఇరవై ఒక్క రోజులలోపే విచారణ పూర్తవ్వాలి అని, వెంటనే తీర్పు ఉండాలి అని అసెంబ్లీలో సైతం బిల్లు ఆమోదం పొందింది. కానీ ఇప్పుడు యోగి కేసులో ఎలాంటి అప్పీల్ లేదు కాబట్టి ఉరికి సిద్ధం చేసేస్తారనే అనుకుంటున్నాను అని చెబుతూ ఉండగానే ఫోన్ మోగింది. హలో అని అటువైపు వాళ్ళు చెప్పిన దానికి, అవునా, అయితే ప్రొసీజర్ జరుగుతూ ఉందన్నమాట, సరే అండి అని సమాధానం చెప్పి ఫోన్ పెట్టేసింది ప్రవళిక. ఎవరు మేడం, ప్రొసీజర్ ఏంటి అని అడిగింది మేఘ. యోగి కేస్, తనకు ఆరోగ్య పరీక్షలు మొదలుపెట్టారట, ఏదో సర్జరీ చేశారని చెబుతున్నారు సీతారామయ్య గారు అంది ప్రవళిక. మేడం, ఒంట్లో ఏ చిన్న ఆరోగ్య సమస్య ఉన్నా కానీ ఉరి తీయరా అని అడిగింది మేఘ. అవును, ఉరిశిక్ష పడ్డ ఖైదీకి ఆరోగ్యం బాగాలేకపోతే చికిత్స చేసిన తర్వాత కొన్ని రోజులు వాయిదా వేసి ఆరోగ్యం బాగుపడ్డాక ఉరిశిక్ష అమలు చేస్తారు. అతని ఆరోగ్యం కోసం ప్రభుత్వం వారు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయిస్తారు. అతడికి సంబంధించిన ఖర్చు ఏదైనా ఉంటే ప్రభుత్వమే భరిస్తుంది. ఉరిశిక్ష అమలులో ఆరోగ్యం అంటే బీపీ లెవెల్స్, హార్ట్ బీట్ సరిగా ఉంటే చాలు. గవర్నమెంట్ డాక్టర్ సర్టిఫై చేసిన తర్వాత అమలు చేస్తారు అని చెప్పింది ప్రవళిక. మేఘ చిన్నపోయిన మొహంతో, అయితే యోగికి ఊరు అమలు చేసేస్తారేమో మేడం అని అంది. ప్రవళిక ఆఫీస్ రూంలో నుండి బెడ్రూంలోకి వెళ్ళిపోతూ, లీవిట్ మేఘ, వదిలేయిక, మనకి ఇక ఈ కేసు ముగిసిపోయింది. ఇక యోగి గురించి ఆలోచించవద్దు. ఈ రోజుకి ఇంటికి వెళ్ళిపో. రేపటి నుండి మన పాత కేసులు స్టడీ చేద్దాం. నేను కూడా రెస్ట్ తీసుకుంటాను అంది. విచిత్రంగా చూసింది మేఘ. మేడం ఎప్పుడూ ఇలా లేదు అనుకుంటూ బయటకు నడిచింది.
సుతిమెత్తని బెడ్ మీద పడుకున్నా కాని ముళ్ళ మీద పడుకున్నట్లు అనీజీగా ఉంది. ఫైల్ కోర్టుకు తీసుకువెళ్ళిపోయినా కాని అక్కడే మిగిలిపోయిన యోగి ఫోటో మీదకే ఆమె దృష్టి మళ్లీ మళ్లీ వెళుతుంది. గుండెల్లో చెప్పలేని బాధ. లీవిట్ అని మేఘకు చెప్పినంత తేలికగా తను వదిలేయలేకపోతుంది. యోగి హంతకుడు కాదు. తమకే తెలియకుండా ఏదో ఒక మెలిక ఈ కేసుని తప్పుదారి పట్టించింది. తన అంచనా తప్పదు. యోగి నిర్దోషని మనసు పదే పదే చెబుతుంది. ఆలోచిస్తూనే అలసటగా కళ్ళు మూసుకుంది ప్రవల్లిక. ఉరి అమలుకు కొన్ని నిమిషాల ముందు జైల్ సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్లు కలిసి యోగి సెల్కు వెళ్లారు. వారెంట్లో ఉండే వివరాలతో ఖైదీని సరిపోల్చుకున్నారు. ఆ తరువాత డిప్యూటీ సూపరింటెండెంట్ సమక్షంలో సెల్లోనే ఖైదీ ముఖానికి నల్ల ముసుగు తొడిగారు. చేతులను వెనక నుంచి బంధించారు. అతన్ని నడిపించుకుంటూ ఉరికంబం దగ్గరకు తీసుకెళ్లారు. ఉరికంబం దగ్గరకు తీసుకువెళ్లే సమయంలో జైలు డిప్యూటీ సూపరింటెండెంట్తో పాటు హెడ్ వార్డెన్, మరో ఆరుగురు వార్డెన్లు కూడా ఉన్నారు. యోగికి ముందు వైపు ఇద్దరు వార్డెన్లు, వెనక వైపు ఇద్దరు వార్డెన్లు, అతడి భుజాలను పట్టుకుని మరో ఇద్దరు వార్డెన్లు నడుస్తున్నారు. ఉరికంబం దగ్గర అప్పటికే సూపరింటెండెంట్, మెజిస్ట్రేట్, వైద్యాధికారి సిద్ధంగా ఉన్నారు. ఉరితీతకు ముందు జరగాల్సిన ప్రక్రియలన్నీ పూర్తయినట్లు సూపరింటెండెంట్ మెజిస్ట్రేట్కు వివరించారు. తరువాత అతనిని తలారీకి అప్పగించారు. యోగిని ఉరికంబం కింద నిల్చోబెట్టే వరకు వార్డెన్లు అతడి చేతులు పట్టుకునే ఉన్నారు. ఉరితాడు తగిలించాడు తలారి. తలారి లివర్ లాగడంతో గాలిలో వేలాడుతుంది అతని శరీరం. నో, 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 అతను నేరం చేయలేదు అని పెనుగులాడుతోంది ఆమె. బర్ర్! ఎక్కడో మోత. ఏం అర్థం కావడం లేదు. కళ్ళు తెరిచిన ఆమెకు ఆమె కళ్ల ముందు వేలాడుతున్న యోగి శరీరమే కనపడుతుంది. అది కాలింగ్ బెల్ శబ్దమని అర్థం కావడానికి రెండు క్షణాల టైం పట్టింది. నుదుటన ఉన్న చెమట తుడుచుకుంటూ తలుపు తీసింది ప్రవళిక. ఎదురుగా వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చుడిదార్లో ఉన్న ఆమె మెడలో షార్ట్ నల్లపూసల దండ, చెవులకు చిన్న వేలాడే స్టడ్స్, నడుము కింద వరకు జడ అల్లిన ఒత్తైన గిరిజాల జుట్టు. అటువంటి ఆడపిల్లలు అరుదుగా మాత్రమే ఉంటారు అనిపించేటట్లు ఏంజిల్లా ఉంది. ఆమె కళ్ళల్లో కంగారు స్పష్టంగా కనిపిస్తుంది. ఆమెను చూడగానే ఏదో భయంగా కంగారుగా ఉందని అర్థమవుతుంది. రండి కూర్చోండి అంటూ ఆఫీస్ రూంలో ఆమె కూర్చున్న తరువాత, చెప్పండి ఎవరు మీరు, ఏంటి మీ కేస్ అని కంగారు పడుతున్న ఆమెను అనునయంగా చూస్తూ అడిగింది ప్రవళిక. నా పేరు చైత్ర అని చెప్పింది ఆమె. వాట్ అంటూ ఒక్కసారిగా కుర్చీలో నుండి లేచి నుంచుంది ప్రవళిక.
ప్రవళిక ఆశ్చర్యంగా, మీరు మీరు యోగి మిస్సెస్సా అని అడిగింది. అవును మేడం అంది చైత్ర. ఒక్కసారిగా కోపం ప్రవళికకు తన్నుకు వచ్చింది. ప్రవళిక కోపంగా, you stupid, ఇక్కడ ఇంత జరుగుతుంటే ఇన్ని రోజుల నుండి ఏమైపోయావు అని అంది. సారీ మేడం, మీ కోపంలో కూడా మా మీద అభిమానమే కనిపిస్తుంది నాకు అంది చైత్ర. ఒక్క క్షణం తనను తాను కంట్రోల్ చేసుకుని, సారీ చైత్ర, ఈ కేస్ జరిగినన్ని రోజులు నీ పేరు తలవడమే కానీ కనీసం నీ ఫోటో కూడా చూడలేదు నేను, అందుకే గుర్తుపట్టలేకపోయాను అంది ప్రవళిక. మేడం, అసలు యోగి నన్ను చంపడమేంటి? ఈ ఉరిశిక్ష ఏమిటి? నాకేం అర్థం కావడం లేదు అంది చైత్ర. ప్రవళిక చైత్ర వంక విచిత్రంగా చూసింది. అదేంటి, అసలేం జరిగింది? నువ్విన్ని రోజులు ఎక్కడున్నావు? మరి యోగి ఎందుకలా చెప్పాడు? మరి నీ లెటర్కు అర్థమేంటి అని గబగబా ప్రశ్నలన్నీ ఒకేసారి సంధించింది ప్రవళిక. మేడం, అసలు ఏం జరిగిందంటే అంటూ చెప్పడం మొదలుపెట్టింది చైత్ర. వింటున్న ప్రవళిక మొహంలో ఒక నమ్మలేని విషయం నమ్ముతున్నట్లుగా ఆశ్చర్యంతో నిండిపోయింది. మేడం, ఇప్పుడేం చేద్దాం? యోగిని ఎలాగైనా రక్షించండి ప్లీజ్. మీరు యోగి కోసం చాలా ప్రయత్నం చేశారని నాన్న చెప్పారు. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. ఏదో ఒకటి చేయండి మేడం ప్లీజ్ అని చేతులు జోడించింది చైత్ర. నువ్వు లేనప్పుడే యోగి హత్య చేసి ఉండడు అని బలంగా నమ్మాను నేను. ఇప్పుడు నువ్వు వచ్చేశావు. అన్ని ఆధారాలతో సహా యోగిని ఎలాగైనా బయటకు తీసుకురావచ్చు. Don't worry. C R P C section three sixty six one కింద ఉరిశిక్ష మీద రివ్యూ పిటిషన్ దాఖలు చేద్దాం అని హామీ ఇచ్చింది ప్రవళిక. చైత్ర చేతులు జోడించింది. Thank you madam అంది. నా కనుల ముందు కదిలే నీ రూపం, నా స్వప్నాల దారుల్లో నీ జ్ఞాపకాల గమ్యాలు, నీ ప్రణయ పరిమళాల అనుభూతులు, నీ స్నేహ సౌరభం గుబాలింపులు, నీతో గడిపిన వెన్నెల రాత్రులు, నీవందించిన క్షణాలు, కంటికి కనిపించని అనుభూతులు, నీ వచ్చావని ఆశపడుతూ కనులు తెరిస్తే కనుల ముందు నిలిచిన కఠిన నిజం, కనపడే ఈ రాతి గోడలే సాక్ష్యం. హాస్పిటల్ బెడ్ నుండి ఆ రోజే మళ్లీ రాతి గోడల మధ్యకు విసిరివేయబడ్డ యోగి అంతరంగం తన ప్రణయ సామ్రాజ్యపు పునాదులు తడిమింది. తన ప్రణయ దేవత రూపు మరలా మరలా కన్నుల్లో నింపుకుంటూ కళ్ళు నిండిన నీటిని సంకెళ్ళ చేతులు తుడిచేయలేను అంటున్నాయి. కనురెప్పల మాటున నీ రూపు జారిపోనివ్వను. కనుల వెంట గుండె సడిలో వినిపించే నీ పేరు ద్రవింపనీయను మనసు వెంట. అసక్తతగా కళ్ళు గట్టిగా మూసుకున్నాడు అతను. ఆగలేనంటూ చెంపల మీదుగా జారుతున్న అశ్రువులతో నిశ్చలంగా పడుకున్నాడతను.
చైత్ర బతికే ఉందా? మరి యోగి చంపానంటున్న చైత్ర ఎవరు? యోగి ఉరిశిక్ష ఆగుతుందా లేదా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆ ఆ అంతమే ఆరంభం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.